Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Citymarket లో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop no: 120 వస్తుంది. ఈ వీడియోలో అయితే మీ అందరికీ కూడా కాటన్లో స్పెషల్ వెరైటీస్ షేర్ చేస్తున్నామండి. మల్మల్ కాటన్ ఉన్నాయి, అలాగే గద్వాల్ sarees ఉన్నాయి. అందరికీ కూడా చాలా చాలా ఇష్టమైన sarees కలెక్షన్ ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నామండి. అలాగే హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఈ షాప్లో మనం మంచి ప్రైజెస్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఏ sarees నచ్చినా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవద్దండి, మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. sarees చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur లో ఉంటుందండి. Guntur Mangalagiri రూట్లో అయితే ఉంటుంది. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే Citymarket అండి. మన షాప్ వచ్చేసి నేమ్ బోర్డు తెలుగులో ఉంటుంది మేడం. మన షాప్ పేరు వచ్చేసి Ramakrishna sarees. షాప్ నెంబర్ వచ్చేసి 120 అండి. మ్యాక్సిమం తెలియని వాళ్ళందరూ పాపం అదంతా తిరుగుతున్నారు, అలాంటిది ఏం లేదండి. డ్రై ఫ్రూట్స్ ఉంటుంది. నేను ప్రతి 2 వీడియోలు చేసాం మన ఛానల్లో, అదే చెప్తున్నాను.
అవును.
డ్రై ఫ్రూట్స్ ఉంటుందండి, తెలుగులో ఉంటుంది నేమ్ బోర్డు కూడా. అటు సైడ్ కొంచెం లోపలికి వచ్చేస్తే మన షాప్ అనేది కనిపిస్తుంది. కాటన్ మల్మల్ కాటన్ పెట్టామండి. చాలా బాగా లైక్ చేశారు అందరు కూడా, చాలా మంది కూడా షాప్కి విజిట్ చేశారు, బాగా హ్యాపీగా పర్చేజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇంకోటి ఏంటంటే కొత్త స్టాక్ వచ్చింది, అది కూడా పెడదాము.
ఓకే.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ టైపే వస్తుంది మేడం. దీనికి కూడా గంజి అవసరం ఉండదు, మ్యాక్సిమం అవసరం ఉండదు.
అవసరం లేదు. ఓకే.
ఇస్త్రీలు కానీ అలాంటి హంగామా అంతా అవసరం ఏమి ఉండదు మేడం.
మీకు కావాలి అంటే మీరు మెయింటైన్ చేసుకోవచ్చండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మేడం.
పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
శారీ కలర్ వస్తుంది, బాతిక్ స్టైల్ వస్తుంది.
Batik style designs.
అవునండి,
వీటిలో కలర్స్ వస్తాయండి, డిజైన్స్ కలర్స్ వస్తుంది.
అన్ని కలర్స్ వస్తాయి మేడం, అన్ని కలర్స్ వస్తాయి.
ఓకే.
అంటే బ్లౌజు దానికి చూపించాం కదా మేడం, సేమ్ దీనికి కూడా అంతే ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఒకసారి కూడా చూపిద్దాం, మళ్ళీ దానికి ఎలా ఉందో దీనికి ఎలా ఉందని పాపం జనం కన్ఫ్యూజ్ అవుతారు.
సేమ్ వచ్చేస్తుందండి. సేమ్ డిజైన్ కదా, మీకు సేమ్ వచ్చేసింది.
ఇదిగోండి సేమ్ వచ్చేస్తుంది. కాస్ట్ కూడా ఇది మొన్న మనం మల్మల్ కాటన్ ఆఫర్ పెట్టాం మేడం, ఇది కూడా ఆఫర్ వీడియో మేడం.
బాతిక్ డిజైన్. అవును. ఇవి ప్రైస్ ఎట్లా ఇస్తున్నామండి?
చెప్దాం మేడం చూపించి.
<laughs>
ఇది వచ్చేసి 505 రూపాయలు మేడం.
500.
555 అమ్మింది, 505 రూపాయలకే ఇస్తున్నాము.
ఓకే.
ఇది offer video.
Minimum 2 sarees?
Minimum 2 sarees తీసుకోవాలి మేడం.
Okay.
ఇది పక్కా హోల్సేల్ షాప్ మేడం.
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి సింగిల్ అయినా తీసుకోవచ్చండి.
ఇదిగోండి మేడం, దీనికి బ్లౌజ్
వీటికి సంబంధించి ఫాల్స్ కానీ లైనింగ్స్ కానీ శారీ పెట్టికోట్స్ అన్నీ ఉంటాయి.
మ్యాచింగ్ కూడా మన దగ్గర ఉంటుంది మేడం.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ చీకు మ్యాచింగ్ అండి. చీకు కలర్.
టోటల్ కూడా 6 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ షేర్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది.
ఇంకోటి ఏంటంటే మేడం, లోకల్ కస్టమర్స్ అయితే షాప్కి విజిట్ చేస్తే అన్నీ తెలుస్తుంది వాళ్ళకి కూడా, కలర్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉందండి.
సిఓడి. అవును.
క్వాలిటీ మాత్రం నెంబర్ 1గా ఉంటుంది మేడం. క్వాలిటీకి మాత్రం రాజీ పడే పని లేదు, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే మన లేడీస్ చాలా రకాలుగా ఆలోచిస్తుంటారు, అమ్మ సిల్క్ కలిసిందేమో, మరి కొత్తగా వీడియో చేస్తున్నారు కదా, వీళ్ళ షాప్ ఎక్కడా ఏంటి అని. అలాంటి అవసరం ఏం లేదు. ఆన్లైన్ ప్యాకింగ్ అయితే ప్యాకింగ్ చేరేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ మందే మేడం. లోకల్ కస్టమర్స్ అంటే షాప్కి విజిట్ చేస్తే ఆల్రెడీ Ramakrishna sarees అంటే నోటెడ్ ఉంది ఎవరికైనా కానీ. ఇంకా ఏంటంటే లోకల్ కస్టమర్స్ అయినా అవుట్ ఆఫ్ అయినా కానీ ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, క్వాలిటీ ఏంటో తెలుస్తుంది.
అవును. ఒకటి కొనాలి అనుకున్న వాళ్ళు 2, 3 తీసుకుంటారండి.
2-3 తీసుకొని వెళ్తారు మేడం.
క్వాలిటీ బాగుంటుంది. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి సింగిల్.
ఉన్నాయి మేడం, అన్నీ ఉన్నాయి, అన్నీ క్లారిటీగా చూపిద్దాము.
ఓకే. అండ్ సెకండ్ డిజైన్ అండి.
అవునండి, ఇది కూడా బాతిక్ స్టైలే వచ్చిద్దమ్మా. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు అండి. ఇలా మనకి టెంపుల్ స్టైల్ ఆఫ్ బోర్డర్ వస్తుంది.
అవునమ్మా,
కలర్ కూడా బాగుందండి, sky blue colour.
ఇది ఇంగ్లీష్ కలర్స్ చార్ట్ వస్తుంది మేడం, pastels.
Pastels
ఇది దీనికి వచ్చేసి blouse.
blouse, self combination blouse వస్తుందండి.
అవునమ్మా,
అండ్ ఇందులో కలర్స్ అండి, మనకు ఆ పైన వచ్చే ఫ్లవర్ కూడా కొంచెం మారుతుంది, మీరు చూడండి.
అవునమ్మా, డిజైన్ మారుతుంది.
Okay, pink with green combination అండి. అది చిక్కు మ్యాచింగ్ విత్ మెరూన్ వస్తుంది. సూపర్ ఉన్నాయండి కలర్స్ కూడా.
అసలు ఈ కలర్ చార్ట్ అసలు రాదమ్మా.
అండ్ ఇది చూడండి, మింట్ గ్రీన్ అనమాట. సూపర్ సూపర్ ఉంది కలర్ చార్ట్ అయితే ప్రతిదీ దేనికదే అన్నట్లు ఉందండి.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందమ్మా.
ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ, సిల్క్ మిక్స్ అసలు ఏమీ ఉండదు. ప్యూర్ కాటన్స్ విత్ బ్లౌజ్ వస్తాయి. అండ్ మెజర్మెంట్స్ కూడా మనకి పక్కా వచ్చేస్తాయి. 530 కదండి సారీ.
అవునమ్మా, 530 ఉంటుంది శారీ.
అండ్ మనకి బ్లౌజ్ వస్తుంది సపరేట్.
సపరేట్ బ్లౌజ్ ఇస్తాడు.
అండ్ ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. Red colour, red with black. ఈ కలర్ కూడా చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది.
మెహందీ గ్రీన్ అమ్మా.
ఓకే, మెహందీ గ్రీన్కి బ్లాక్ వస్తుంది. నెక్స్ట్ వన్ పింక్ షేడ్ అండి. పింక్లో కూడా మనకి ఆనియన్ కలర్ లాగా వస్తుంది, వైన్ కలర్ బోర్డర్ ఇస్తారు.
దీంట్లో
ఓకే, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సింగిల్ శారీ అయితే ప్యాకింగ్ ఉండదు, మీరు మినిమంగా 2 శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. విజిట్ చేయగలిగే వాళ్ళు మాత్రం డెఫినెట్గా మిస్ అవ్వద్దండి. వీటితో పాటు మనకి రెగ్యులర్ cottonsarees ఉంటాయి, మల్మల్ కాటన్స్ ఉంటాయి, బెంగాలీ కాటన్.
ఉంటాయమ్మా. 265 నుంచి మన దగ్గర కాటన్ అయితే స్టార్ట్ అవుతుంది. వితౌట్ బ్లౌజ్, అది విత్ బ్లౌజ్ కూడా ఉంది 355.
ఓకే.
అంటే మనకి రేంజ్ పెరిగే కొంది క్వాలిటీ మారుతుంటుంది.
అవును అవును.
ఇదైతే మాత్రం ఫైన్ క్వాలిటీ అమ్మ, దీనికి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎక్కువగా మెయింటెనెన్స్ అవసరం లేదు, గంజి ఇస్త్రీలు ఎలాంటి అవసరం లేదు. డైలీ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు.
Okay okay.
ఇంకో కలెక్షన్ చూపిద్దామమ్మా.
And next design అండి, మ్యాంగో డిజైన్ వస్తుంది.
అవునమ్మా, ఇప్పుడు దాకా బాతిక్ స్టైల్ చూపించాము, ఇప్పుడు వచ్చేసి మ్యాంగో డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు ఇలా వస్తుంది,
ఓకే, కంప్లీట్ మ్యాంగో డిజైన్ అండి శారీ మొత్తం కూడా.
మ్యాంగో డిజైన్ వస్తుంది.
ప్యూర్ కాటన్స్ అండి.
దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదిగోమ్మ. ఇది కూడా కలర్ చార్ట్ అద్దరిపోయిందమ్మా.
డార్క్ కలర్ వస్తుందండి.
డార్క్ కలర్స్ వస్తుంది.
ఓకే
దీని బ్లౌజ్ ఇది.
ఓకే, మెరూన్ షేడ్ అండి. ఆ ప్రింట్స్ కూడా చూడండి ఈ శారీ మీద ఎంత క్లాసీగా ఉన్నాయో.
ప్రింట్ కూడా పోయే ప్రింట్ కాదమ్మా అసలు అది. ఇది కలరు అలా ఇచ్చేసాడు.
ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది.
ఇంకా
పెసర green and self matching blouse. Hands కూడా చక్కగా చిన్న బోర్డర్ ఇచ్చారండి. And red colour combination. ఇందులో కూడా మనకి 6 కలర్స్ వరకు వచ్చాయండి. And beautiful black.
black, మంచి Black.
Okay, 6 colours,
7 colours వచ్చినాయి అమ్మా. ఇది ఒకటి డిఫరెంట్గా ఇచ్చాడు.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఒకసారి ఓపెన్ చేద్దామమ్మా.
ఇది గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ వస్తుంది.
బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందిరా.
All over sari.
ఇది All over sari ఇలా ఉంటుంది.
Okay, 505 rupees only అండి.
blouse వచ్చేసి అవునమ్మా, అవును, డిఫరెంట్గా ఇచ్చాడు, లైట్ షేడ్ ఇచ్చాడు.
అండ్ దీని బ్లౌజ్ అండి. ఓకే, అవును, కొంచెం లైట్ షేడ్ లాగా ఇచ్చారు. ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, టెంపుల్స్ కాంబినేషన్.
టెంపుల్ డిజైన్ వస్తుందమ్మా. చూడండి పళ్ళు పాటు ఎంత బాగుందో.
పళ్ళు. ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్, హెవీ పళ్ళు అండి, పళ్ళు కూడా.
అవును, హెవీ పళ్ళు ఉంది. ఇది బ్లౌజ్ అమ్మా.
ఓకే, సెల్ఫ్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇందులో colours.
ఇది ఒక design,
Okay, design మారిపోతుందండి మనకి, కొంచెం ఇక్కత్ టైప్ ఆఫ్ డిజైన్సే బట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట.
design మారిపోతుంది,
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అండి. Okay, and next one green combination, green shade.
మారుద్ది.
And next design అండి. ఇంకా మనకి ఇక్కత్లోనే హెవీ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
హెవీ డిజైన్ వస్తుందమ్మా.
కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది.
అవును, క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉందమ్మా.
ఇవే కాస్ట్ అండి.
ఇదే కాస్ట్ అమ్మా.
ఓకే,
ఇది 555 అమ్మింది, 505 రూపాయలకే ఇస్తున్నా. ఆఫర్ రేట్ అమ్మా ఇది.
ఓకే, ఇవన్నీ కూడా ప్రీమియం కాటన్స్ వస్తాయండి. హెవీ క్వాలిటీ ఉంటాయి, బ్రాండెడ్ ఉంటాయి క్వాలిటీస్ కూడా. అండ్ కలర్ కాంబినేషన్స్ మీరు చూడొచ్చు.
దీని పళ్ళు ఒకసారి చూపిద్దామమ్మా.
స్కై బ్లూ శారీ ఓపెన్ చేద్దామండి. Sky blue ఆల్ ఓవర్ శారీ, కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది.
sky blue open చేద్దాం.
అండ్ పళ్ళు, ఓ వావ్ బాగుంది.
ఇదిగోమ్మ, చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందమ్మా.
అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి.
దీని బ్లౌజ్ వచ్చేసి
ఓకే, ప్రతిదీ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగే బ్లౌజ్ వస్తుందండి. And pink matching with dark green ఇస్తారు. అండ్ చూసారు కదా, మనకు అన్నీ కూడా బిగ్ బోర్డర్స్ ఏనండి. డిజైన్ కొంచెం వేరియేషన్ వస్తుంది.
మంచి గ్రే కలర్ ఇచ్చాడు.
Grey with pink shade, blue అండి.
Blue with red and next one yellow shade అండి, మస్టర్డ్ ఎల్లో.
ఎల్లో చూడమ్మా, చాలా బాగుంది. ఎల్లో మెరూన్ రెడ్ అయ్యేసరికి కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది, మంచి బ్రైట్ లుకింగ్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు. అవునమ్మా, ఇది పళ్ళు పాటు వస్తుంది. 3 కలర్స్ కాంబినేషన్ అయినాయి. పెసర గ్రీన్ కూడా ఉందమ్మా దీనికి వచ్చేసి.
అవును, బాగుంది. అండ్ గ్రీన్ రెడ్ అండి, నెక్స్ట్ రెడ్ విత్ గ్రీన్. ఇవన్నీ కూడా బ్రైట్ కలర్ మ్యాచింగ్స్ అండి, కట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తాయి. Next one
ఇది సిల్క్ శారీ ఏంటా కాటన్ శారీ ఏంటా అని వేరు తెలియని అట్టు ఉంటాయి అమ్మ. చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం.
క్వాలిటీ హెవీ క్వాలిటీ ఉందండి. మల్మల్ కాటన్ వస్తుంది, మల్మల్ టైప్ ఫీల్ ఉంటుందండి. సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్ మీకు. ఈ షాప్లో మనకి కాటన్స్లో కూడా హ్యూజ్ వెరైటీస్ ఉంటాయండి.
గ్రీన్ చూడమ్మా, అసలు ఎంత బాగుందో గ్రీన్.
వేవ్స్ ప్యాటర్న్ బోర్డర్ ఇచ్చారండి. Yellow with pink matching self colour blouse అండి. 505 రూపీస్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మినిమం 2 sarees అయితే తీసుకోవాలి. ఓకే, అండ్ కాటన్లోనే నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ వెరైటీ అమ్మ, ఇది వచ్చేసి కొత్త క్వాలిటీ వచ్చిందమ్మ, డాకా కాటన్.
ఓకే
బేల్ కొట్టాం ఇప్పుడే పెడుతున్నాం. దీంట్లో ప్రింట్లు ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నది.
ఓకే
ఏంటంటే ఇది మనం మొన్న మల్మల్ కాటన్ పెట్టామమ్మ. మల్మల్ అంటే అందరూ యూజ్ చేస్తారు. కొంచెం పెద్ద ఏజ్డ్ వాళ్ళు ఏంటంటే ఇలాగా వాడతారు.
ఓకే
అందుకని చెప్పేసి వాళ్ళకి ఆఫర్ పెట్టాం కదా అని చెప్పేసి పాప వీళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఆఫర్ పెట్టామమ్మ.
ఓకే
ఇది కూడా ఆఫర్ వీడియో. ఇది బయట ఎక్కడైనా కానీ 700 రూపాయల పైన ఉందమ్మా. ఇది వచ్చేసి అగో జెర్రీ లైన్స్ వస్తాయి.
కంప్లీట్ వీవింగ్ కదండి శారీ, వీవింగ్లో వస్తుంది.
ఈవింగ్ అమ్మ, ఫ్రంట్ అసలు లేవమ్మ మన దగ్గర, దీంట్లో పోయేది ఏమి లేదు.
ఓకే,
ఇది చెప్పట్లా 700 పైనే ఉంది బయట ఎక్కడైనా కానీ.
కంపల్సరీ ఉంటుందండి ఆ వీవింగ్. మీకు ఆ బుటీస్ చూసారు కదా, వితౌట్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజ్ అమ్మ, Without blouse.
ఓకే, మనం ప్రైస్ ఎట్లా ఇస్తున్నాము?
ఇది వచ్చేసి ఆఫర్ రేటు 605 రూపాయలమ్మ.
605 రూపీస్.
5 రూపీస్ అమ్మ. 5 రూపీస్ మనకి సెంటిమెంట్, ఆ 5 రూపీస్ ఉంటుంది. మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చేదానికి ఆ 5 రూపీస్ ఏంటండి, ఆ 5 రూపీస్ తీయచ్చు కదా అంటారు.
<laughs>
లేదమ్మా, 5 రూపీస్ కూడా మనం తీసుకుంటాము. దీనికి దేనికి దేనికి సంబంధం ఉండదు అసలు.
ఓ, డిజైన్స్ చాలా బాగున్నాయి. ఒకసారి వైట్ ఓపెన్ చేద్దామండి. సూపర్ ఉంది సారీ. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా మాత్రం చాలా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటే మినిమం 1000 రూపీస్ అనుకుంటారు.
ఇది పళ్ళు పాటు వస్తుందమ్మా. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, చిన్న చిన్న బుటీస్ అండి. బోర్డర్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంటుంది.
వేస్తే ఎంత డిగ్నిటీగా ఉంటుందో, 1000 పైన శారీ అని అంటారు.
అవును, కంపల్సరీ. 605 రూపీస్ ఓన్లీ అండి.
అవునమ్మా,
వితౌట్ బ్లౌజ్ అండి. దీనికి మనం బ్లౌజ్ పేర్ చేసుకోవాలి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
లోకల్ వాళ్ళైతే అదే చెప్తున్నామమ్మా. లోకల్ వాళ్ళైతే కొంచెం షాప్కి విజిట్ చేస్తే వాళ్ళకి నచ్చిన కలర్ తీసుకొని వెళ్ళిపోతారు.
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి. చూసారు కదా ఎంత సింపుల్ బుట్ట వచ్చినా.
అన్ని కలర్ షేడ్ వచ్చింది. ఇది వచ్చేసి చూడండి, Wear colour, onion pink లాగా లైట్, మరీ లైట్ కలర్ వచ్చింది.
అవును, కలర్ కూడా rare colour.
దీంట్లోనే ఇది ఒక కలర్.
ఓకే, మీకు డిజైన్స్ మారిపోతున్నాయండి, ఆ బుటీ ప్యాటర్న్స్ మారిపోతాయి, చూసుకోవచ్చు.
ఎల్లో.
మంచి ఎల్లో కలర్ అమ్మా.
ప్రీవియస్ క్రీమ్ చూసాం కదండి, అందులో కాంబినేషన్ కొంచెం బుట్టి మారుతుంది. ఓకే, ఇలా మనకి చిన్న చిన్న బుట్టీస్ వస్తాయండి.
ఒక్క నిమిషం.
Contrast matching red and green combination తోటి. సేమ్ ఇందులోనే colour chart.
Yellow
Okay, yellow and pink 2 colours ఉన్నాయండి.
ఎల్లో కదారా, పర్పుల్ కలర్ వస్తుంది. సారీ, ఇది వచ్చేసి పళ్ళు పాటు ఉంటుంది.
ఓకే,
కానీ అన్నీ కూడా హై క్వాలిటీ శారీస్ అమ్మ.
క్వాలిటీ విషయంలో మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ డిజైన్స్ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో, అఫీషియల్ కలెక్షన్ అంతా కూడా. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ సారీ. ఇవన్నీ కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుందండి మీకు చూసేదానికంటే. కలర్ మ్యాచింగ్స్ కూడా రేర్ మ్యాచింగ్స్ వచ్చాయి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు అమ్మ.
ఓకే,
డీసెంట్గా ఉంది కానీ చాలా డిమాండ్గా కూడా ఉంది. శారీ వేస్తే మాత్రం అలానే ఉంటుందిరా.
అండ్ నెక్స్ట్ వన్ అండి, blue.
Blue colour,
almost colours కూడా అన్ని కలర్స్ వచ్చాయండి మీకు డిజైన్ వేరియేషన్స్తో. ఇది పళ్ళు.
ఇది పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళుస్ ఇంకా అన్ని స్ట్రైప్స్ ఏనండి, స్ట్రైప్స్ కాంబినేషన్ పళ్ళుస్ వస్తాయి.
అవునమ్మా,
ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి.
ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్లూమ్ అమ్మ.
And next one mustard colour.
ఈ మన సొంతంగా కావాలని ఆర్డర్ పెట్టిన ఈ బ్లాక్ వచ్చేసి చాలా బాగుందమ్మా.
Okay, ఇది యంగ్స్టర్స్కైనా చాలా బాగుంటుంది అసలు.
ఒక టీచర్స్కి అయినా ఏదైనా జాబ్ మీద పర్పస్ వెళ్ళేకైనా కానీ చాలా బాగుంటుంది, చాలా డిగ్నిటీగా ఉంటుంది.
బోర్డర్ చూడండి ఎంత బాగుందో, చిన్న టెంపుల్ బోర్డర్, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది సారీ.
దీంట్లోనే 2 శారీస్ వచ్చినాయి అమ్మ.
ఓకే,
మనం ఇంత ఈ కలర్ ఒకటి చూపించాము, దానికి పెద్ద బుటీస్ వచ్చినాయి, దీనికి చిన్న బుటీస్ వచ్చినాయి.
అవును. ఓకే, దీంట్లోనే కలర్ ఇంకొక కలర్ అండి.
ఈ కలర్ చూడమ్మా అసలు సూపర్గా ఉంది.
ఓకే, క్రీమ్ మ్యాచింగ్ అండి, దానికి గ్రే కలర్ ఇచ్చారు.
గ్రే కలర్ ఇచ్చాడు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బాగుంది. Next one green, sea green అండి, with blue, royal blue matching. చిన్న చిన్న బూటీస్ అండి, మొత్తం వీవింగ్ బూటీస్, ప్రింట్ కాదండి అది, వీవింగ్ బూటీస్ మీకు.
ఇదైతే పట్టు శారీ లాగా ఉందమ్మా, ఒకసారి చూపిస్తాను. సారీ, అది కింద బార్డర్,
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పాటమ్మ. చాలా బాగుంది శారీ అయితే.
ఓకే, మ్యాంగో డిజైన్ అండి.
అంటే రెండు పింకులు పెట్టాం మనం ఆల్రెడీ, కానీ ఈ ప్రింట్ వేరు ఆ ప్రింట్ వేరు, బుటీస్ మారిపోతుంటాయి అమ్మ, ఒకదానికొకటి సంబంధమే ఉండదు అసలు.
మీకు ఆ బుటీస్ మారిపోతాయండి ప్రతి దాంట్లో. అండ్ ఎల్లో కూడా ప్రీవియస్ చూసాం, బట్ ఈ డిజైన్ వేరండి, బోర్డర్ వేరు వచ్చింది.
డిజైన్ వేరమ్మా.
ఎల్లోలో కూడా మంచి కలర్ ఇది, కొన్ని మరీ బ్రైట్గా కొన్ని లైట్గా అలా ఉంటాయి.
కలర్ పోవడమే లేకపోతే షింక్ అవడం అలాంటి ప్రాబ్లం ఏం లేదు మేడం. కంప్లీట్ ఇది హ్యాండ్లూమ్ ఐటమ్, సూపర్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుంది, కానీ రేట్ మాత్రం చాలా రీజనబుల్గా ఉంటుంది. నేను 6-7 నెలల బట్టి కాటన్ శారీసే పెడుతున్నాను.
ఓకే, ఓన్లీ 605 రూపీస్ అండి. బట్ ఆ ప్రైస్ అయితే the best price అని చెప్పొచ్చు ఈ క్వాలిటీ ఈ డిజైన్స్కి.
అవునమ్మా,
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక beautiful colour, pastel blue, sky బ్లూకి green combination and sky blue with royal blue combination అండి. ఇది కూడా ఒక డిఫరెంట్ షేడ్ అనమాట, మెరూన్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, అందరి favourite colour pink matching Okay, ఆ జరీ కూడా మనకి సాఫ్ట్ థ్రెడ్ వస్తుందండి.
blue.
అండ్ ఇది కూడా చూడండి, మంచి pastel matching, సింపుల్ అండ్ నీట్ లుక్ అండి.
అసలు చూడండి ఈ శారీ ఎలా ఉందో చూడమ్మా.
ఓకే, చిన్న బోర్డర్. ఓకే, బాగుంది. శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ పింక్లోనే ఇంకొక డిజైన్,
ఇది థిక్ కలర్ అమ్మ, టమాటా రెడ్ షేడ్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ రెడ్ వచ్చింది.
మస్టర్డ్ ఎల్లో,
పెద్దవాళ్ళు మెరూన్ రెడ్ బ్లౌజ్ అయినా వేసుకుంటే చాలా డిగ్నిటీగా ఉంటుందమ్మా. మెంతు పచ్చ.
మెంతి కలర్కి బ్లూ షేడ్.
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుందమ్మా,
ఓకే, పళ్ళుకి మనకి ఇంకా ప్రతిసారికి పళ్ళుకి స్ట్రైప్స్ అయితే కంపల్సరీ అండి.
వస్తాయమ్మా.
హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి ఇవన్నీ కూడా. గ్రే,
చూడమ్మా grey,
okay, white combination stripes ఇచ్చారు. And next one orange shade అండి. ఆరెంజ్లో కూడా టూ కలర్ కాంబినేషన్స్తో బుటీస్ వస్తాయి. అండ్ నెక్స్ట్ పింక్లోనే ఇంకొక సూపర్బ్ డిజైన్ అండి, బేబీ పింక్ బోర్డర్, కొంచెం పెద్ద బోర్డర్ వస్తుందండి.
పెద్ద బిగ్ బోర్డర్ లాగా వచ్చిందమ్మా,
అండ్ దీనికి బుటీస్ కూడా కొంచెం పెద్దవి.
పెద్దవి.
ఓకే,
కానీ చాలా బాగుందమ్మా ఐటమ్ అంతా కూడా.
కలర్ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుంది.
స్కై బ్లూ అండ్ బోర్డర్ వచ్చి మనకి డార్క్ బ్లూ అండి. చీకు colour with maroon colour combination. Sari
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందమ్మా. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
sari ఇవన్నీ ఓన్లీ శారీ అండి, వితౌట్ బ్లౌజ్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎల్లో. ఎల్లోలో కూడా మంచి classy shade, yellow with green combination and all over sari. Handloom products ఏవైనా సరే మనకి వేర్ చేసినప్పుడు వాటి లుక్ వేరుగా ఉంటుందండి. చూసేదానికంటే మీరు వేర్ చేసినప్పుడు మంచి లుక్ వస్తాయి. అండ్
దీనికి వచ్చేసి జెర్రీ బోర్డర్ వచ్చిందమ్మా. ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఓకే, బాగుంది కలర్.
ఇదైతే మేము 1000 పైన అమ్మిన శారీ, కానీ ఒకటే శారీ ఉందని చెప్పేసి దీంట్లో కలిపేసాము.
ఓకే
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అమ్మ. ఇది కూడా అంటే ఇదే ఐటమ్, ఇది కూడా దీంట్లో with blouse.
okay okay, with blouse.
ఇది With blouse ఒక పీసే ఉందని చెప్పేసి దీంట్లో వేసేసాము.
ఓకే,
అదే కాస్ట్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందిరా. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది.
స్ట్రైప్స్ వచ్చి ప్రింట్ వస్తుందండి.
అవును, ప్రింట్ వస్తుంది.
ఓకే,
అంటే ప్రింట్లో కూడా పోయే ప్రింట్ ఏం కాదు,
బ్లౌజ్ ఇంకా సెల్ఫ్ కలర్ ప్లెయిన్ వస్తుంది. ఈ ఒక్కసారికి బ్లౌజ్ ఉంటుందండి.
ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది. అన్నీ వితౌట్ బ్లౌజ్ సేమ్ కాస్ట్లోనే ఇస్తాము.
ఓకే, సేమ్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నారు.
మనమే 1000 పైన అమ్మాము, కాకపోతే సింగిల్ శారీ ఉంది కదా అని చెప్పేసి ఇందులో పెట్టేశాము.
ఓకే. ఓకే.
మనం పెట్టే ప్రైస్ మాత్రం ఆఫర్ ప్రైస్ అమ్మ. ఇది బయట ఎక్కడైనా కానీ 700 పైనే ఉంది, కానీ మనం వచ్చేసి 505 రూపాయలకే ఇస్తున్నాం, 605 రూపాయలకే ఇస్తున్నాము.
605 rupees only అండి.
5 rupees అమ్మ.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
మా హ్యాండ్లూమ్ ఐటెంలో ఇప్పుడు మనం బుటీస్ చూపించాము, ఇప్పుడు వచ్చేసి ప్లెయిన్ చూపిస్తాము.
ఓకే.
ఏంటంటే మరీ కొంచెం పెద్దవాళ్ళు అంటే ప్లెయిన్ ఇష్టపడతారు ఎక్కువ శాతం, అందుకని ఇప్పుడు ప్లెయిన్ చూపిస్తాం. ప్లెయిన్లో కూడా డిజైన్ డిఫరెంట్గా ఉంటుందమ్మా.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ వస్తుంది, సిల్వర్ లైన్స్ మీద మామూలుగా డిజైన్ వస్తుంది, Black border వస్తుంది.
ఓకే. ఓకే. Border. Okay.
కానీ చాలా అఫీషియల్గా ఉందమ్మా,
Okay. Boat neck blouse వేసుకుంటే యంగ్స్టర్స్కైనా స్టైలిష్గా ఉంటుందండి.
మనకి యూత్కైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్లెయిన్ శారీ కదా, చాలా డిగ్నిటీగా ఉంటుందమ్మా.
చాలా బాగుంటుంది.
Plain different designs, border మారుతుంది.
వీటిలో different designs అండి. okay, కానీ ప్లెయినే వస్తాయి సారీ.
ప్లెయిన్ శారీ మాత్రం ప్లెయిన్ వస్తుంది, డిజైన్ మాత్రం బోర్డర్ మాత్రం డిఫరెంట్గా వస్తుంది.
ఓకే. ఓకే, మెహందీ కలర్ అండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటమ్మ. అవునమ్మా, అవును, సిల్వర్ బార్డర్.
ఇది సిల్వర్ బోర్డర్. మీకు వీటిలో ఏవి చూసుకున్నా థ్రెడ్ వస్తుందండి, జరీ థ్రెడ్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది బోర్డర్ కూడా.
ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఓకే, ప్రైస్ అండి?
ఇది కూడా 605 రూపాయలేనమ్మా, 5 rupees.
Okay, 605 rupees only.
ఇది వచ్చేసి వైట్, వైట్కి గ్రీన్ చిన్న బార్డర్ వచ్చాడు.
White చిన్న బోర్డర్ అండి. ఇవి వితౌట్ బ్లౌజ్ అయినా అండి?
వితౌట్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ ఏనమ్మా, విత్ బ్లౌజ్ కాదు, సారీ, బ్లౌజ్ రాదమ్మా దీనికి.
ఓకే, బ్లౌజ్ రాదండి. ఓకే, మనకి కలర్ కూడా చెప్పడానికి లేదు, డిఫరెంట్గా ఉన్నాయి షేడ్స్ అన్నీ. చూడండి, unique colour combination. Next one పింక్లో ఇంకొక బోర్డర్.
ఇంకో బోర్డర్ ఇది.
బోర్డర్స్ అన్నీ మారిపోతున్నాయండి, మీరు క్లియర్గా చూసుకోండి. మీకు ఏవి నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి.
కంప్లీట్ లైట్ వెయిట్ అమ్మ, పెద్దవాళ్ళు మొయ్యలేరేమో అని చెప్పేసి అవసరం లేదు. ఇది Light weight.
Light weight. Okay.
ఇది 5.5 వస్తుంది కటింగ్ వచ్చేసి, లైట్ వెయిట్ శారీ వస్తుంది, పక్కా హ్యాండ్లూమ్ అమ్మ.
Okay. ఇది పింక్లో ఇంకొక బోర్డర్, ఎల్లోయిష్ గ్రీన్ అండి.
బ్లౌజ్ అమ్మ, పళ్ళు పాటమ్మ, సారీ.
ఓకే, పళ్ళుకి స్ట్రైప్స్ ఇస్తారు, బోర్డర్ కలర్ స్ట్రైప్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్, అండ్ ఇందులోని ఇంకొక కలర్. ఓకే, బ్లూ షేడ్ అండి.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదమ్మా కలర్.
ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ వితౌట్ బ్లౌజ్ వస్తాయండి. 605 రూపీస్. హ్యాండ్లూమ్ అండి, కంప్లీట్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ వస్తుంది. బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయి, సాఫ్ట్ ఉంటుంది మీకు ఫీల్ వచ్చి.
కంప్లీట్ లైట్ వెయిట్ కూడా అమ్మ. ఇది దీనికి ఆనియన్ పింక్ వచ్చేసి పళ్ళు పాటు, ఇది చిన్న బార్డర్ ఇచ్చారు.
ఆనియన్ పింక్, అవును, చిన్న బోర్డర్ ఇచ్చారు, బాగుంది. సీ గ్రీన్ అండి.
విత్ కొంచెం బ్లూ షేడ్ లాగా ఉంటుంది బోర్డర్ వచ్చి, డెనిమ్ బ్లూ షేడ్.
అవునమ్మా, ఇదిగో వైట్ ఇంతాక మనం చూసాము, దానికి చిన్న బార్డర్ ఇచ్చాడు, దీనికి వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చాడు.
అవును. ఇది కొంచెం పెద్ద బోర్డర్ అండి. మంగళగిరి, సారీ మంగళగిరి కాదు, కేరళ కాటన్ టైప్ వచ్చిందండి.
కేరళ కాటన్ టైప్ ఎలా ఉంటుందో అలా ఉందమ్మా. కానీ ఈ క్వాలిటీ ఎక్కడ మార్కెట్లోకి రాలేదమ్మా, మన Ramakrishna sarees వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ అమ్మా. ఇది
కలెక్షన్ యూనిక్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర. అండ్ ఇది ఇంకొక కలర్, చిక్కు కలర్ మ్యాచింగ్. అండ్ పింక్లో ఇంకొక షేడ్ అండి. పింక్లోని మనకి షేడ్స్ చాలా వచ్చాయి, డిజైన్స్ కూడా చాలా వచ్చాయండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్స్ వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ పింక్లో ఇంకొక డిజైన్. ఓకే, ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి. కలర్ షేడ్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో.
గద్వాల్ శారీ ఎలా ఉంటుందో అలా ఉందమ్మా ఈ శారీ అయితే మాత్రం. గద్వాల్ శారీకి ఉన్న లుక్ వస్తుంది, కానీ చాలా డిఫరెంట్గా ఉంది.
ఆ లుక్ వచ్చేస్తుంది. అవును.
కానీ ఈ కాస్ట్కి ఈ శారీస్ అనేవి మాత్రం ఇంపాసిబుల్, కానీ మన Ramakrishna sarees మాత్రం పాసిబుల్ అమ్మ. మనం పెట్టిన వీడియో మాత్రం ఆఫర్ పెట్టామమ్మా. లోకల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే షాప్కి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ తెలియదని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాళ్ళని అడిగాము షాప్ అడ్రస్ చెప్పలేదు, వీళ్ళని అడిగాము షాప్ అడ్రస్ చెప్పలేదు అని అంటున్నారు. నేను చెప్పాను మేడం ఏంటంటే రెండు వీడియోలు బట్టి డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో మన షాప్ అటువైపే ఉంటుందమ్మా. మన వైపు నేమ్ బోర్డు తెలుగులో ఉంటుంది, Ramakrishna sarees. మీకు అంతగా కూడా తెలియకపోతే నెంబర్ ఉంటుందమ్మా, ఫోన్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ కాల్ చేసినా కానీ నేను బయటకు వచ్చి రిసీవ్ చేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కొత్త కలెక్షన్తో కలుద్దాం మేడం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కలెక్షన్ తీసుకోవాలి అంటే మాత్రం డెఫినెట్గా షాప్కి విజిట్ చేసేయండి. Thank you so much for watching.